నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అన్నమయ్య జిల్లా చెల్లోపల్లె గ్రామం గుర్రంకొండ మండలం చెర్లపల్లి వెలిసినటువంటిశ్రీ రెడ్డమ్మ అమ్మవారి ఆలయం విశిష్టత గురించి మా రిపోర్టర్ వల్లూరి మహమ్మద్ షబ్బీర్ తెలుసుకోవడం జరిగింది. చెర్లపల్లి శ్రీ రెడ్డమ్మ తల్లి మహాత్యం. సంతానం లేని వారికి ఆలయ అర్చకులు ఇచ్చే ఆయుర్వేద మందును సేవించి శ్రీ అమ్మవారి పుష్కరిణిలో పవిత్ర స్నానం ఆచరించి అమ్మవారి సన్నిధిలో వరపడి ముడుపు కట్టిన వారికి శ్రీ రెడ్డమ్మ అమ్మవారు సంతానాన్ని ప్రసాదించును. శ్రీ రెడ్డమ్మ అమ్మవారు సంతాన లక్ష్మిగా ప్రసిద్ధి చెందారు. సంతానమే కాకుండా విద్య, ఉద్యోగం, ఇతర సమస్యలకు శ్రీ రెడ్డమ్మ అమ్మవారికి ముడుపు కడితే తప్పక నెరవేరుతాయని ఇక్కడున్న భక్తుల విశ్వాసం. రెడ్డమ్మ అమ్మవారు ఈశ్వరుని భక్తురాలు. రెడ్డమ్మ అమ్మవారు పదహారవ శతాబ్దానికి కాలానికి చెందినటువంటి వారిని ఇక్కడ ఆమె మానవ రూపంలో ఉండి ఆమె పనులు ఆమె చూసుకుంటూ ఉండగా గుర్రంకొండ నవాబు ఆమెను ఇష్టపడి ఆమెను పెళ్లి చేసుకోవడానికి అనేక ప్రయత్నాలు చేశారు. ప్రయత్నాలన్నీ విఫలం కావడంతో ఆమెను బంధించి కోటకు తీసుకురావాలని తన సైన్యానికి ఆదేశాలు జారీ చేశారు. ఈ విషయాన్ని అమ్మవారు పసిగట్టి వారికి దొరకకుండా కొండ చుట్టూ తిరిగి శివుడిని ప్రార్థించి ఆ కొండ లోపలికి వెళ్ళి దాక్కున్నారు. ఆ కొండను పగలగొట్టే ప్రయత్నం చేసిన నవాబు ఎటువంటి ఫిరంగులు కానీ ఆయుధాలు కానీ కొండను ఏమీ చేయలేకపోయాయి. కొన్ని రోజుల తర్వాత ఆ కొండల్లో నుంచి మాటలు అలికిడి అలికిడితో నేను ఈ కొండల్లోనే ఉన్నాను, సంతానం లేని వారికి సంతానాన్ని కలిగించే వరం నేను ఇవ్వగలను అని సొంతంగా అమ్మవారే తెలియపరిచారని ఇక్కడ ఉన్న రెడ్డమ్మ తల్లి పూజారి మోహన్ తెలియజేయడమైనది. అమ్మవారు వెళ్ళినటువంటి దారి ఫింగర్ ఫిరంగర్లో ద్వారా కాల్చినటువంటి గుర్తులు, అమ్మవారు స్నానం చేసినటువంటి కోనేరు ఇక్కడ యథార్థ సంఘటనకు నిదర్శనం. అంతేకాక యథార్థ జీవితంలో జరిగినటువంటి సంఘటనలను భక్తులు కూడా తెలియజేయనారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా రిపోర్టర్ వల్లూరి మహమ్మద్ షబీర్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్కి స్వాగతం. ఎన్నో మహిమలు, అంతేగాక పిల్లలు లేని వారికి పిల్లలు కలిపి పిల్లలు లేని వారికి సంతాన ప్రాప్తి కల్పించ కల్పించగల తల్లి శ్రీ రెడ్డమ్మ తల్లి యొక్క విశిష్టతను, ఆమె సంతాన లక్ష్మిగా పేరుగాంచిన యొక్క సందర్భాన్ని, ఇక్కడ జరిగిన యథార్థ సంఘటనలను ఇక్కడ ఉన్న వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అమ్మవారు ముఖద్వారం, అమ్మవారు కొండ లోపలికి వెళ్ళిన దారం అంటే ఇక్కడే స్వామి. ఇప్పుడు కొత్తగా మనం రీమోడల్ చేసిన దానివల్ల మనం కింద పెట్టేసి గుళ్ళో పెట్టాము. ఇప్పుడు కొత్తగా మోడల్ చేసేది రీమోడల్ ఇది గుడి స్వామి.
ఇప్పుడు రెండు కొండల సందులో అమ్మవారు చీలడము ఇక్కడ ఉంది స్వామి, దగ్గరికి వచ్చి చూసుకోండి. అమ్మవారు ఎప్పుడైతే కొండ లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడైతే మనం మొట్టమొదటిగా పూజలు స్టార్ట్ చేసాం స్వామి. ఎప్పుడైతే మొదలు చేసినామో అక్కడున్న మూల విరాటు ఇక్కడే. ఇప్పుడు ఈ బాలాలయం చేసిన దాని అందరుగా ఇప్పుడు అమ్మవారిని విగ్రహము ఇక్కడ ఉంచే ప్రతిజ్ఞించి ఈ అమ్మవారి శక్తులు మహిమలన్నీ కింద కలిసానికి ఆవాహించి అక్కడ చేసాం. ఇది అయిపోయిన తర్వాత ఇటు సైడ్ ఇప్పుడు మళ్ళీ కొత్తగా అమ్మవారిని కొత్త శిల ఆరు అడుగుల విగ్రహాన్ని ప్రతిష్ఠించి భక్తాదులకు అందరికీ కనువిందుగా ముందు అమ్మవారు ఓకే ఇచ్చి అది ఉంటుంది. ఇప్పుడు కొత్తగా అమ్మవారి కోసం ఒక విగ్రహం చేసి ఆరు అడుగుల విగ్రహము భక్తాలకు అమ్మవారిని అంటే కళ ఉండాలంటే కనురూపంగా అందంగా ఉండాలని ఇప్పుడు పెద్ద విగ్రహం చేస్తూ కొత్త గుడి బాగా నిర్మించుకుంటాం జరుగుతుంది స్వామి. ఇప్పుడు దగ్గరలో ఏప్రిల్ లాస్ట్ నుంచి మేలో మధ్యలో వరకు ఈ ముహూర్తాలు చూసి విగ్రహాన్ని కొద్దిగా ఆర్డర్ ఇచ్చాము స్వామి. అది వస్తానిట్లే పునఃప్రదం చేస్తాం స్వామి కొత్తగా. ఇప్పుడు గుడి మళ్ళీ రీమోడల్ అయితే ఒక రెండు నుంచి మూడు నెలల లోపల రెడీ అయిపోతుంది స్వామి. ఇప్పుడైతే మనకు అనుకున్న కాడికి గుడి ఓకే అయిపోయింది. అయితే విగ్రహం ఆర్డర్ ఇచ్చాము. విగ్రహం ఆర్డర్ కూడా మనకు కావాల్సిన పవిత్రమైన కృష్ణశిల కృష్ణశిల రాయితోని అమ్మవారి విగ్రహాన్ని చేయించాలని మనం అక్కడ ఆర్డర్ అయింది. ఆ రాయి దొరక దొరకడానికి డిమాండ్ బట్టి కొద్దిగా లేట్ అయింది. ఇప్పుడు ఏప్రిల్ లాస్ట్ కానీ మే ఫస్ట్కు విగ్రహం అంతా రెడీ అయిపోయిన తర్వాత మేలో కంపల్సరీగా అమ్మవారు కొత్తగా పునర్ప్రయోగం కొత్త గుళ్ళో జరుగుతుంది స్వామి.
నా పేరు చంద్రశేఖర్, మాది ధర్మవరం. నా భార్య, మా అత్త వాళ్ళు పిల్లలు ఎప్పటికీ కాకపోతే ఇంకా కార్ అని డాక్టర్లు చేతులు ఇచ్చేసినప్పటికీ ఇక్కడికి వచ్చి మా అత్త వాళ్ళు అమ్మవారిని సాష్టాంగ నమస్కారం చేసుకున్నప్పటికీ అమ్మవారు స్వప్నంలో కనిపించారట, నీకు ఆడపిల్లని ఇస్తున్నానని. అలాగే ఆడపిల్లే పుట్టింది. ఆ పుట్టిన పాపకు రెడ్డమ్మ అని పేరు పెట్టుకున్నారు. ఆ రెడ్డమ్మనే నేను ఇప్పుడు పెళ్లి చేసుకున్నానండి. ఇప్పుడు మా బావైన ఈయనకు పిల్లల పదేళ్ళు అవుతుంది. ఇంతవరకు కలగకపోతే మా అక్కని మా బావని పిలుచుకొని వచ్చానండి నేను. అమ్మ దయ వల్ల పుట్టిన పిల్లే నా భార్య. ఇప్పుడు ఆ మా బావని మా అక్కని తోలుకొని వచ్చానండి.
అండి, మేము ప్రకాశం జిల్లా నుంచి వచ్చాము. మార్కాపురం. మా అమ్మాయికి మూడేళ్ళు పెళ్లి కాక మేము యూట్యూబ్ చూసి ఇక్కడ ఫస్ట్ సారి రావడం. ఇప్పుడు తీసుకొచ్చి అమ్మవారి ఇక్కడ పసుపు మందు దాపిచ్చి ఇక్కడ వరబడి తీసుకొచ్చాము. ఇంకా దర్శనం చేసుకోవాలి ఇప్పుడు మేము. అంటే చాలా దూరం అది, శ్రీశైలంకి వెళ్ళి మార్కాపురం.
మాది ఎల్ల ఎల్లు మాకు దగ్గరే స్వామి ఈడ.
ఇక్కడికి రండి, ఇక్కడ అంటే ఎవరన్నా జరిగింది ఇట్లా మీకు సంఘటన, ఎవరికి జరిగిందో వాళ్ళ పేరు చెప్పి అందుకోసం మేము కూడా వచ్చామని చెప్పండి.
మాకు తెలుసు. ఒక మా వాళ్ళు నరసింహారెడ్డికి బిడ్డ పుట్టినారు.
ఉన్నాను.
అది గురించి మేము ఈ పాపను పిలుచుకొని వచ్చినాం. అందుకు బిడ్డలు కావాలని మూడేళ్ళ పెళ్ళయి కాల, అందుకు వాళ్ళ అత్త మామ బిడ్డలు కావాలా మీరు చూపించండి అంటే ఈ తల్లిని నమ్ముకొని వచ్చినాం.
ఇంతకుముందు ఎవరికన్నా ఇట్లా జరిగింది మీరు చూసారా?
చూసినాం ఇక్కడనే మా దగ్గరనే రెడ్డమ్మ కొండకు దగ్గరనే
ఎక్కడ వాళ్ళు సేమ్ ఎలా చేశారో ఇప్పుడు మీరు అలా వరబడుతున్నారు.
వరపడల.
ఓకే.
పూర్వకాలంలో బ్రిటిష్ కాలంలో నవాబ్ దొరతనం కాలంలో నవాబులు ఇక్కడ ఏట కోసం వచ్చినారు. ఏట ఆడేదానికి వచ్చి ఇక్కడ వాళ్ళ వెనకటి కుక్క ఒకటి వచ్చింది. అక్కడ ఒక కోనేరు ఉండింది, గుంత మాదిరి, దాంట్లో నీళ్లు ఉంటాయి ఎప్పటికే. ఆ నీళ్ళల్లో మునిగి కుక్క పోతా ఉండింది. ఇక్కడ భూములు ఉన్నాయి అమ్మవారికి. జొన్న చేను వేసి జొన్న చేను కాడ కావిలి ఉండింది ఆయమ్మ. ఆ గుంతలో ఆయమ్మ ఎప్పుడూ స్నానం చేసేది. ఆయమ్మ ఇంటికి ఒకటి ఆ గుంతలో ఉండింది, కుక్కకు తగులుకుంది. అది కుక్క వాళ్ళ దొరద దొర సాయిబుల దొరద దొరలకి పోయింది. ఆ ఇంటికి బాగా మెరుస్తూ ఉండింది. ఆ ఇంటికి చూసి ఆయన ఈ ఇంటికి ఉండే ఆ అమ్మాయి ఎవరు ఏమి ఎక్కడ అని ఆమె వాళ్ళు పట్టుకొని ఇక్కడ వచ్చినాడు. వచ్చి ఈ అమ్మాయి ఇక్కడ కావిలి ఉండింది. కావిలి ఉంటే చుట్టూ చూసింది. వాళ్ళు భట్లు వచ్చి పిలిచినాడు, మా దొర మా స్వామి పిలుస్తాడు రా అని. ఆయన పోయినలా. ఆఖరికి వాడే వచ్చాడు సాయిబు దొర వచ్చి ఆయన పట్టుకోపోయినాడు. ఆయన వాళ్ళకి దొరికినలా. గుండు చుట్టూ నాలుగైదు చుట్టూ తిప్పింది. ఆఖరికి పట్టుకునే సమయంలో ఈశ్వరుని ఏడుకునింది. ఆమె ఈశ్వరుని భక్తురాలు. ఈశ్వరుని ఎప్పుడు ఏడుకుంటే అప్పుడు కొండ పగిలింది, లోపల దూరిపోయింది, మోసుకుపోయింది. వాళ్ళు వచ్చి ఏదేదో బాధపడినారు. పెరంగులతో కూడా కాల్చినారు, బొక్కలు ఉన్నాయి. పగిలిందా, ఆమె లోపల ఉండిపోయింది. మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన చేను దగ్గరికి వచ్చి ఆడి కనుక్కున్నారు, మా బిడ్డ రాలేదే ఇంటికి ఏమి అక్కడ వచ్చి పిలిస్తే అప్పుడు కొండలోంటి పలికింది, నేను కొండలో ఆత్మ అయిపోయినాను, నేను బయటికి ఇంకా రాలేను నా అని చెప్పింది. ఓన్న బిడ్డలు కావాల్సింటే వస్తే వరం వరానికి వస్తే నేను బిడ్డలు ఇస్తాను తప్పకుండా అని చెప్పింది.
ముందు వాళ్ళు వాళ్ళు వేరే, వాళ్ళు మర్చిపోవాలి.
వాళ్ళు వేరు వాళ్ళు వేరు అంటే మనం ఎట్లా ఏ కాలంలో
వాళ్ళు ఎల్లంకాపులు సుల్తాన్ హయాంలో
సుల్తానాయంలో
వాళ్ళు వచ్చి ఎల్లం కాపులు. ఇప్పుడు పూజారులు ఉండేది మర్చిపోవాలి.
ఇప్పుడు మామూలు కాపాళ్ళు, ముందు ఉండింది ఆయన ఎల్లం కాపాళ్ళు ఆడబిడ్డ రెడ్డమ్మ తల్లి. ఆ బ్రాండి ఎంతమంది వచ్చినా బిడ్డ బిడ్డలు ఇస్తా ఉంది, సాయిబులు కూడా ఇస్తా ఉంది. అప్పుడు సాయిబులే కదా తరుముకునేది, వదిలేసి ఇప్పుడు సాయిబులు కూడా బిడ్డలు ఇస్తా ఉంది.
ఇంకా
నమస్కారం, నా పేరు రెడ్డమ్మ తల్లి పూజారి మోహన మోహన స్వామి. ఇక్కడ రెడ్డమ్మ తల్లి వారి చరిత్ర ఇప్పుడు నేను చెప్తున్నాను. అమ్మవారు మనలాగే మామూలు సేద్యం చేసుకునే అమ్మవారు, అంటే రైతు కుటుంబం సంబంధించిన అమ్మవారు. అమ్మవారు రైతు కుటుంబం సంబంధించిన వారైతే వారు అమ్మవారు సేద్యం చేసుకునే ఈ కొండ కింద ప్రాంతం అంతా అమ్మవారి భూములు. అక్కడ పొలాలు రాగి, సద్ద, జొన్న ఈ పొలాలు చేసుకునేవాళ్ళు. వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళంతా పొలాలు చేసుకుంటే రెడ్డమ్మ తల్లి పొద్దున్నే లేచి ఇంట్లో స్నానం చేసుకుని శివభక్తులమ్మ శివుని వేడుకొని పూజ చేసుకుని తర్వాత వాళ్ళకి భోజనం ఎత్తుకొని పొలం కాడికి వచ్చేది. పొలం కాడికి వచ్చిన తర్వాత అమ్మవారు వాళ్ళకి భోజనం పెట్టి వాళ్ళు వేరే పనుల పైన పోతే రెడ్డమ్మ తల్లి ఇక్కడే కాపులే గువ్వలకన్నిటికీ కావులు కాసుకుంటా సాయంత్రం దాకా ఇక్కడ రోజు అలాగే జరుగుతూ ఉండేది. అలా జరుగుతున్న కొంత రోజు తర్వాత ఇక్కడ గుర్రంకొండ కోట పైన నవాబుల పరిపాలన అనేది ఉంది. అప్పుడు వాళ్ళు ఈ ఏరియా మొత్తానికి శిస్తు వసూలు చేసుకోవడానికి వస్తూ వెళ్తున్నారు. ఇక్కడ ఉన్న అమ్మవారిని చూసి, అరే అమ్మవారు భలే అందగత్తిగా ఉంది, ఈ అమ్మవారిని పెళ్లి చేసుకొని మన కోటకు రాణిగా చేసుకోవాలని వాళ్ళు చెప్పడం జరిగింది. అప్పుడు రెడ్డమ్మ తల్లి వారిని సంప్రదించారు. చేస్తే నేను లేదు, పెళ్లి గిల్లి చేసుకోను, నేను దేవతా కన్యగా ఉండిపోతాను, ఇక్కడ నేను నిత్యం శివుని పూజ చేసుకుంటే దేవతా కన్యగా ఉంటాను, నేను పెళ్లి గిల్లి ఇలా ఏం చేసుకోను నేను అని నిరాకరణ జరిగింది. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ప్రయత్నాలు చేశారు, మళ్ళీ నిరాకరణ జరుగుతా ఇలా కాదని చెప్పి వాళ్ళ బంట్లు పంపించి అమ్మవారిని ఈడ్చుకొని వచ్చేసేయండి అని చెప్పి పంపించారు. ఇక్కడికి వచ్చి అమ్మవారిని పిలిస్తే రావడం లేదంతో పట్టుకోపోవడం, బలవంతం చేయడం. అప్పుడు అమ్మవారు వాళ్ళ నుంచి తప్పించుకొని ఈ కొండ ప్రాంతం అంతా తిరగడం జరిగింది. తిరిగిన తర్వాత ఇంకా లాస్ట్ అక్కడ కొండ దగ్గరికి వచ్చి కొండ పైన గుడి ఓపెన్ ఉంది. అక్కడ కొండ దగ్గరికి వచ్చి అమ్మవారి శివుని వేడుకొని, స్వామి నేను నిత్యం నేను కొలుస్తున్నా, ఈరోజు నాకు కష్టం వచ్చింది, నన్ను కాపాడాలి స్వామి, నేను ఇక్కడ వాళ్ళకి చిక్కకూడదు, నేను ఇక్కడ చనిపోవాలన్నా చనిపోవాలా లేదు, మీరు నాకు ఏదైనా ఆశ్రయం ఇవ్వాలని చెప్పి అమ్మవారిని వేడుకోవడం, శివుని వేడుకోవడంతో జరిగితే తల కొండకేసి మూడు మాటలు కొట్టుకుంది. కొట్టుకున్న తర్వాత కొండ చీలిపోవడం జరిగింది. చీలిపోయేసి అమ్మవారు అక్కడ చీలిన తర్వాత లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. మళ్ళీ కొండ క్లోజ్ అయిపోయింది. ఎలా అంటే పైన బాగా క్లోజ్ అయిపోతూ కిందికి వచ్చే గుడికి ఒక ఎంట్రన్స్ లాగా అమ్మవారి విధానం పోయారని మనకు రెండు కొండల సంధిలాగా ఓపెన్ జరిగింది. పోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ అమ్మ నాన్నగారికి తెలిసి వాళ్ళ హుటాహుతిగా ఇక్కడికి వచ్చి వేస్తే ఈ అమ్మవారి ఇలా వెళ్ళిపోయింది అని జరిగింది. అప్పుడు మళ్ళీ వీళ్ళు రాజుగారు పోయి చెప్తే రాజుకు అది అదంత కొండ, మనం దాన్ని పేల్చేద్దామని చెప్పి మళ్ళీ గుర్రంకొండ కోటకెళ్ళి బాంబులు పిరంగులన్నీ తీసుకొని కొండ దగ్గరికి వచ్చారు. కొండ దగ్గరికి వచ్చి నా బాంబులు పెరంగులతో పేలిస్తే కొండపైన అక్కడక్కడ హోల్స్ పడ్డం జరిగితే కొండ ఏమాత్రం చెమ్మకం లేదు. వాళ్ళు ఒక వన్ వీక్ అంతా ట్రై చేశారు, ఏమి కాలేదు. మళ్ళీ వాళ్ళంతా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ అమ్మగారు ఇక్కడ వచ్చి నా బిడ్డకి ఏ మగసాట్లు వచ్చాయి ఏదైనా అని చెప్పి ఇక్కడే కొండ దగ్గర బాధపడుకుంటూ వాళ్ళు ఇక్కడే పలసాయం దగ్గర కొన్ని రోజులు గడిచింది. గడిచిన తర్వాత రెడ్డమ్మ తల్లి కొండలో నుంచి నా నాయన శివుని మొహంతో నాకు బాగా శక్తులు ఉన్నాయి, లోపలికి వెళ్ళిన తర్వాత నాకు మహిమలు వచ్చినాయి, నేను పది మందికి ఉపయోగపడాలా ఎలా అని ఆలోచన చేసిన సందర్భంలో ఒకరోజు రెడ్డమ్మ తల్లి పూర్వీకులు మా తాత మొత్తాలు కల్లో కనపడి ఇలా ఇలా జరిగింది, నేను ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత నాకు శివుని అనుగ్రహంతో నాకు శక్తులు మహిమలు ఉన్నాయి, మన కొండ దగ్గరికి వచ్చి మీరు వంశపారపరంగా పూజలు చేయండి, అప్పుడు మన కొండ దగ్గరికి వచ్చిన ప్రతి భక్తాదులకి అందరికీ కూడా నేను మంచి చేస్తాను అని చెప్పడంతో, అలాగే ప్రత్యేకత ఏంటంటే ప్రత్యేకత ఏంటంటే మన కొండ దగ్గర సంతానం ప్రత్యేకత. సంతానం కావాల్సిన వాళ్ళకు సంతానం ఇస్తాం. ఎలా అంటే నేను ఒక చెట్టు రెండు చెట్టు చూపిస్తాను. ఒక చెట్టు పసురు తీసుకొచ్చి బిడ్డలు లేని తల్లులకు మనం మీరు నూరి మీ గడపలో ఇవ్వాలి. దాని ప్రత్యేకత ఏంటంటే ఆదివారము పొద్దు మలిచినాలం అంటే సూర్యోదయం చూసుకొని సూర్యుని చూసుకొని ముందు స్టార్ట్ చేస్తాం. సాయంత్రం పొద్దు గూకిన తర్వాత మళ్ళీ మందు ఇవ్వము. పొద్దున్నుండి సాయంకాలం వరకు డేలో మాత్రమే ఇస్తాం. అది ఎక్కడంటే మా గడప లోపల, ఇంటి లోపలే. అక్కడ మందు బయట ఎక్కడ తీసుకోవడానికి కానీ అవంతా ఏం జరగవు.
ఉచితంగా ఇస్తారా మందు అమౌంట్?
లేదు స్వామి, కొద్దిగా అమౌంట్ తీసుకున్నాం. ఎందుకంటే ఆ చెట్టుకు ముండ్లు అవి ఏవేవి ఉంటాయి, కడివి లేకలు ఉంటాం, అవంతా తిరుక్కొని వచ్చి ఆ పెరుక్కొని వచ్చిన దానివల్ల దానికి మందుకు కొద్దిగా పేమెంట్ తీసుకొని మందు ఇస్తాం స్వామి. ఆ మందు తీసుకున్న తర్వాత అక్కడి నుండి వచ్చి అమ్మవారు ముందు ఇక్కడ కోనేరు ఉంది కదా, అది పూర్వం నుండి వాళ్ళ అమ్మవారు వాడుకునే బావిలాగా ఉండింది. ఆ బావిలో అమ్మవారు స్నానాలన్నీ చేస్తున్నారు కాబట్టి అలాగే అక్కడ మందు తాగి వచ్చిన భక్తులు అమ్మవారు మునిగిన కోనేట్లో మునిగితే మంచిదని అమ్మవారి కోనేట్లో మునిగి అలాగే తడి బట్టలతో వచ్చి ఇక్కడ పైన రాగిమాన యాపమాన ఉండేది ముందు, దాని చుట్టూ ప్రదక్షిణ చేసి అమ్మవారి సన్నిధిలో వరపడల్లా. వరపడినారంటే హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ వరకు అమ్మవారిని జయించుకుంటూ నిద్రపోవాలి. నిద్రపోతే అప్పుడైతే ముందు పూర్వకాలంలో అమ్మవారి కల్లో వచ్చి వాళ్ళకి ఎలా చెప్పారు, వీళ్ళకు అలాగే సిగ్నల్గా మీకు ఒక మంచి పండు కావచ్చు, మంచి చిన్న బిడ్డను కావచ్చు, మనకు శుభసూచకంగా ఏదైనా మన చేతికి ఎవరైనా పక్కన వాళ్ళు ఇదినోళ్ళు ఇచ్చినట్లు శుభంగా కనపడుతుంది. అప్పుడు వాళ్ళు దాన్ని తీసుకొని మెలకు వస్తుంది. మెలకు వచ్చి స్వామి మాకు ఏదో మీ అనుగ్రహం కలిగింది స్వామి అని చెప్పి వాళ్ళు దండం పెట్టుకునేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి దేవుని దర్శనం దేవుని దర్శనం చేసుకున్నప్పుడు దాన్ని టోకెన్ తీసుకుని టోకెన్తో పాటు మనకు ఒక క్లాత్ ఇస్తాం స్వామి. ఆ క్లాత్ తీసుకునేసి అక్కడ దేవుని సన్నిధిలోకి వెళ్ళి ఒక చిన్న రాయి ఏదైనా ఆ గుడ్డలో కట్టి, స్వామి నీ సన్నిధిలో ఒక ఉయ్యాల్లోంటి బిడ్డను కట్టి వెళ్తున్నాము, మా కడుపులో ఒక బిడ్డను ప్రసాదించాలి అని చెప్పి అమ్మవారు వేడుకొని భక్తాదులు వెళ్తారు. ఆ తర్వాత ప్రతి ఒక్కరూ స్వామి మాకు ఇబ్బంది ఉంది, మా ఇంట్లో సమస్య ఉంది, మా అబ్బాయికి పెళ్లి కాలేదు, నాకు ఉద్యోగం రాలేదు, నాకు ఆరోగ్యం సరిలేదు అని ప్రతి ఒక్కరూ అమ్మవారిని వేడుకోవడంతో వాళ్ళకి ఏమైతే వేడుకుంటారో అవన్నీ లక్షణంగా జరుగుతాయి. వేడుకుంటూ అమ్మవారికి చిన్న మొక్కుబడి, మా శక్తి కొద్దీ మీకు నెరవేరు స్వామి మా మొక్కుబడి తల్లి అని చెప్పి అమ్మవారిని వేడుకున్న తర్వాత వాళ్ళు మొక్కుబడి చెల్లించుకునేసి వెళితే లక్షణంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు పూర్వం నుంచి ప్రతి ఒక్కరి కోరికలన్నీ లక్షణంగా నెరవేరుతున్నాయి స్వామి. హండ్రెడ్ పర్సెంట్ అన్నీ జరుగుతూ ఇక్కడ రోజు రోజు దినశుద్ధి ఫలితంగా మా రెడ్డమ్మ తల్లి డెవలప్మెంట్ అవుతుంది. నమస్కారం స్వామి, సెలవు తీసుకుంటాం.